నువ్వు కూర్చో.
చెప్పరా ముందుకు వచ్చి
It is matching. మొత్తం one fellow actually he went inside the bank.
ముందు పరవాడ అయిపోయింది.
One by one ఇచ్చి అలాగే చాలా మందికి తీసుకుని రా.
2015 ఫిబ్రవరి 23వ తారీఖున మధ్యాహ్నం పూట సూరాడ రమణమ్మ అనే ఒక middle aged woman, 35 years, Mutyalamma Padu విలేజ్లో ఉంటారు ఈవిడ.
చలంపాలెం.
She is the president of Shivashakti Dwaraka group, Mutyalammapalem. ఈవిడ అలాగనే సెక్రటరీ ఆఫ్ the ఇదే గ్రూప్కి సెక్రటరీ అయినటువంటి సూరాడ దేవుడమ్మ ఇద్దరూ కలిసి తమ లోన్ అమౌంట్ ఏదైతే ఉందో డ్వాక్రా గ్రూపుకి సంబంధించినటువంటి లోను 2.75 lakhs State Bank of Hyderabad Mutyalammapalem విలేజ్లో వాళ్ళు విత్డ్రా చేసుకొని ఒక బ్యాగ్లో పెట్టుకొని అక్కడి నుంచి ఆటోలో బయలుదేరారు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వాళ్ళ విలేజ్ రాగానే అక్కడ దిగి వాళ్ళ ఇంటి వైపుకి నడుచుకుంటూ వెళ్తుండగా ముందు నుంచి ఆపోజిట్ డైరెక్షన్లో ఇద్దరు యువకులు ఒక బ్లాక్ పల్సర్ మోటార్ సైకిల్పై వచ్చి ముందు చేతులు ఎత్తి వాళ్ళకి ఏదో ఇషారా చేస్తున్నట్టుగా, వాళ్ళని భయభ్రాంతులు చేస్తున్నట్టుగా అనిపించేటట్టుగా చేసి అప్పుడు ఆ బ్యాగ్ని వెనకాల ఉన్నటువంటి వ్యక్తి స్నాచ్ చేసి తీసుకెళ్ళటం జరిగింది. వెంటనే తను నా భయభ్రాంతికి లోనయ్యి వెంటనే మా పరవాడ పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ ఇవ్వగానే వెంటనే కేసు ఎఫ్ఐఆర్ చేసి 382 IPC కింద వెంటనే స్పెషల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఈ టీమ్స్ అన్నీ టెక్నికల్ సర్వైలెన్స్ పెట్టి అలాగే బ్యాంకు వద్ద ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాస్తో సహకారంతో, అలాగే విక్టిమ్ ఇచ్చినటువంటి ప్రొఫైల్, అక్యూజ్డ్ పొట్రైట్ బిల్డింగ్ కూడా చేయడం జరిగింది. దీంట్లో అంటే ముఖ కవళికలు ఎలా ఉండొచ్చు, అలాగనే కొంతమంది ప్రీవియస్ క్రిమినల్స్ని కూడా విక్టిమ్కి చూపించడం జరిగింది. So she identified some people. So మేము అలాగనే ఆ గ్యాంగ్స్ మీద పనిచేయడంతో నిన్న మొత్తం ఒక 3 మెంబర్స్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో రావుల రమణ, ఇతను కొత్త వలస 202 కాలనీ విజయనగరం డిస్ట్రిక్ట్లో ఉంటాడు. అలానే రావుల కాళేశ్వరరావు అలియాస్ కాళీ, ఇతను 23 years old and he also hails from Gotlam village, Visakhapatnam district. అలానే మేకల తిరుపతి, ఇతను కూడా 202 కాలనీ కొత్త వలసలో ఉంటాడు. వీళ్ళందరినీ నాప్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి టోటల్ 2.4 lakhs ఏదైతే డ్వాక్రా లోన్ అమౌంట్ ఉందో అది రికవరీ చేయడం జరిగింది. అలాగనే ఓ 2 మోటార్ సైకిల్స్, ఈ అఫెన్స్లో ఉపయోగించినటువంటి 2 మోటార్ సైకిల్స్, 2 సెల్ ఫోన్లు కూడా మనం రికవరీ చేయడం జరిగింది.